చెన్నైలో వాయుసేన నిర్వహించిన వైమానిక విన్యాసాలు అబ్బురపరిచాయి. వాయుసేన పరాక్రమం స్థానికులను మంత్రముగ్ధులను చేసింది. స్వదేశీ తయారీ తేలికపాటి యుద్ధ విమానం తేజస్, హెలికాప్టర్ ప్రచండ ఈ విన్యాసాల్లో పాల్గొన్నాయి. రఫేల్ జెట్ ఫైటర్ల విన్యాసాలు ఈ ప్రదర్శనలో ప్రధాన ఆకర్షణగా నిలిచాయి.
92వ వాయుసేన వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని చెన్నైలో నిర్వహించిన వైమానిక విన్యాసాలు సందర్శకుల మనసు దోచాయి. సామర్థ్యం, శక్తి, స్వావలంబన థీమ్తో ఈ విన్యాసాలు నిర్వహించారు. వాయుసేన chief air marshal Amardeep Singh, Tamil Nadu CM Stalin, ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్, మంత్రులు, చెన్నై మేయర్ ప్రియా తదితరులు ఈ విన్యాసాలను తిలకించారు. వైమానిక ప్రదర్శనను తిలకించేందుకు వచ్చిన సందర్శకులతో మెరీనా బీచ్ కిక్కిరిసిపోయింది. భానుడి భగభగలను కూడా లెక్క చేయకుండా గొడుగులు పట్టుకుని వాయుసేన పరాక్రమాన్ని కనురెప్ప వాల్చకుండా చూశారు. 21 ఏళ్ల తర్వాత చెన్నైలో వైమానిక విన్యాసాలు జరిగాయి.
வருவதை காணலாம். இவர் 750க்கும் மேற்பட்ட பாராஜம்ப்ஸ் செய்துள்ளார்.
వాయుసేనకు చెందిన స్పెషల్ గరుడ్ ఫోర్స్ కమాండోల పరాక్రమంతో వైమానిక విన్యాసాలు ప్రారంభమయ్యాయి. బందీలను విడిపించడంలో వారు తమ సాహసోపేత నైపుణ్యాన్ని ప్రదర్శించారు. పారాజంప్ ఇన్స్ట్రక్టర్లు నిర్దేశిత ప్రదేశంలో ల్యాండ్ అయ్యారు. లక్షిత ప్రాంతాన్ని చేరుకోవడానికి కమాండోలు దూసుకెళ్లిన తీరు సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంది.
கைதியை பாதுகாத்துள்ளனர். இருப்பினும் பனை கைதிக்கான அங்கீகார செயல்முறை நடந்து வருகிறது.
Symbolizing victory of our brave Garud Commandos, the Akash Ganga team is.
Super sonic Rafale jet ఫైటర్లతో పాటు 50 యుద్ధ విమానాలు గగనతలంలో నిప్పుల వర్షం కురిపించాయి. Heritage fighter jet Dakota, Harvard, Tejas, Sukhoi 30, Sarang హెలికాప్టర్లు గగనతలం నుంచి చేసిన సెల్యూట్ సందర్శకులను ఆకట్టుకుంది.
மெதுவா உங்கள் முன்னால் Su-30 MKI பிரம்மாண்டமான நிகழ்வு சென்னை.
దాదాపు 72 యుద్ధ విమానాలు ఈ ప్రదర్శనలో పాల్గొన్నాయి. దీంతో ఈ విన్యాసాలకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కనుంది.
So sparkles on the ground. Did you like the sparkles in the air? If you want more, I want you to give a big round of applause.
Super sonic Rafale jet ఫైటర్లు ఆకాశమంతా తిరుగుతూ గగనతలంలో ఇంధనం నింపుకునే సామర్థ్యాన్ని ప్రదర్శించాయి.
இதோ உங்கள் முன்னால் ஒரு பலத்த கைத்தட்டல் கொடுக்கலாமா சென்னை?
A big round of applause for the display put up by the Tejas.
Dakota యుద్ధ విమానం చేసిన విన్యాసాలను సందర్శకులు కనురెప్ప కొట్టకుండా చూశారు.
On as the pilot will now execute a remarkable maneuver.
Called the tail slide.
Sarang హెలికాప్టర్ల బృందం చేసిన విన్యాసాలు ఉత్కంఠభరితంగా సాగాయి.
As Dhwaj 4.
நான்கு சேத்தக் ஹெலிகாப்டர்ஸ் கொண்ட இந்த துவஜ் அமைப்பு குழு ஃபிளைட் இன்ஸ்ட்ரக்டர் ஸ்கூல் தாம்பரமை சேர்ந்தவர்கள். யோதா என்கிற அமைப்பு நீங்கள் பார்த்து கொண்டிருப்பது.
వాయుసేన వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించే వైమానిక ప్రదర్శన రాజధాని ఢిల్లీ వెలుపల నిర్వహించడం ఇది మూడోసారి. గతేడాది యూపీలోని ప్రయాగ్రాజ్లో జరిగిన ఈ విన్యాసాలు అంతకు ముందు ఏడాది చండీగఢ్లో నిర్వహించారు.